సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణపై ఇచ్చిన తీర్పును ఖండిస్తూ బహుజన సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో నేడు భారత్ బంద్ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా నాగర్కర్నూల్ జిల్లా కేంద్రంలోని భారత్ బంద్కు పిలుపుని ఇవ్వడంతో BSP పార్టీ నాయకులను తెల్లవారుజామున పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా B S P party assembly incharge Kothapalli Kumar మాట్లాడుతూ, మీరిచ్చిన తీర్పు ద్వారా మాదిగల బతుకులు మారుతాయా, దానిపై స్పష్టత ఇవ్వాలని, పేదరికానికి మాదిగలే కారణమని ప్రధానమంత్రి ముంగట మందకృష్ణ మాదిగ మాట్లాడడం వారి వాక్యాలను ఖండించడం జరిగింది. బీజేపీ కాంగ్రెస్ పార్టీ మీ ప్రయోజనాల కోసం మాదిగ మాలల మధ్యలో చిచ్చు పెట్టడం సరికాదని, ఎన్ని ప్రయత్నాలు చేసినా మాదిగ మాలలు విడిపోరని కలిసికట్టుగా ఉంటామని ఆయన మీడియా ముఖంగా వాపోయారు. ఈ కార్యక్రమంలో BSP పార్టీ జిల్లా ఇన్ఛార్జి అంతటి Naganna, assembly general secretary S C Kalyan, Telakapalli మండల అధ్యక్షుడు బాలనాగులు, మాల మహానాడు చింతసత్తి తదితరులు పాల్గొన్నారు.
భారతదేశంలో అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఏదైతే ఎస్సీ వర్గీకరణ మీద తీర్పునిచ్చిందో ఆ తీర్పును నిరసిస్తూ బహుజన సమాజ్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. అదే రకంగా ఈరోజు ఇరవై ఒకటి నాడు బంద్లో పాల్గొనాలని చెప్పి బంద్ పిలుపునిస్తూ బహుజన సమాజ్ పార్టీ బెహంజీ మాయావతి గారు ఆదేశాల మేరకు, అదే రకంగా మాల మహానాడు జాతీయ అధ్యక్షులు చెన్నయ్య గారి ఆదేశాల మేరకు మాల మహానాడు సంఘాలు, బహుజన సమాజ్ పార్టీ నాయకులు అందరం కలిసి నాగర్ కర్నూలులో బంద్లో పాల్గొనడం జరిగింది. ఈ రోజు ఏదైతే ఉందో ఏబిసిడి వర్గీకరణ ఏదైతే ఉందో క్రిమిలేయర్ విధానం రద్దు చేయాలని చెప్పి మేము చెప్తా ఉన్నాం. అదే రకంగా ఏబిసిడి వర్గీకరణ జరిగినంత మాత్రాన మాదిగల బతుకుల్లో ఏమైనా వెలుగునిస్తుందా అది స్పష్టం చేయాలి. ఏదైతే ఉందో ఏబిసిడి వర్గీకరణ ఇన్నేళ్ళు పోవడం చేసిందని చెప్పి గౌరవ మందకృష్ణ మాదిగ గారు చెప్తా ఉన్నారు. అయ్యా మేము అడుగుతా ఉన్నాం, ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ మాదిగల యొక్క పేదరికానికి మాలలే కారణం కాదు కదా, మాదిగల దరిద్రానికి మాలలు కారణం కాదు కదా, మాలలు కూడా పేదలు ఉన్నారు కదా, బేగర్లు కూడా పేదలు ఉన్నారు కదా, అన్ని కులాల్లో కూడా పేదలు ఉన్నారు. కానీ ఈ యొక్క పేదరికానికి ఈ యొక్క దరిద్రానికి మాలలే కారణం అని చెప్పి నీవేదైతే గౌరవ దేశ ప్రధాని ముందు చెప్పినావు కదా, అది కరెక్ట్ విధానం కాదు. ఏదైతే ఉందో ఈ పరి ఏదైతే డెబ్బై ఏళ్ళకెళ్ళి స్వాతంత్రం వచ్చిన కానుంటి కాంగ్రెస్ పార్టీ పరిపాలించింది, ఇప్పుడు బీజేపీ పరిపాలించింది. మేము అడుగుతా ఉన్నాం, కాంగ్రెస్ బీజేపీ పార్టీ రెండు మాకు సమాధానం చెప్పాలి. ఎందుకు మా బతుకుల్లో మాల మాదే బతుకులు ఎందుకు వెలుగు నింపలేదు? మేము అడుగుతా ఉన్నాం, ఏదైతే మాలలు ఈ రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నారు కదా, మాలలు ఉన్నారు, ఎంతమందికి వాళ్ళ ఫ్యాక్టరీలు ఉన్నాయి, ఎంతమందికి వాళ్ళకు పెద్ద పెద్ద సంస్థలు ఉన్నాయి, ఎంతమందికి వాళ్ళ ప్రైవేట్ పాఠశాలలు ఉన్నాయి, ఎంతమందికి వాళ్ళు ప్రైవేట్ బస్సులు ఉన్నాయి, ఎంతమందికి వాళ్ళ ఇండస్ట్రీలు ఉన్నాయి. కాకుండా మీ జనాభా టూ ఫైవ్ పర్సెంట్ ఉంటే టెన్ పర్సెంట్ ఈబీసీ రిజర్వేషన్ తీసుకున్నావు కదా, అందులో అందులో క్రిమిలేయర్ విధానం మీకెందుకు ఉండదు? మీకు మీకెందుకు ప్రధానమంత్రి క్రిమిలేయర్ ఉండదు? మీ ఎప్పుడు మీరే ఎమ్మెల్యేలు కావాలా, ఎప్పుడు మీరే ఎంపీలు కావాలా, ఎప్పుడు మీరే మీ మీ మీకు మీకే ఎందుకు? మీ ఓసీలకు ఓ న్యాయం, మాకు ఎస్సీ ఎస్టీ బీసీలకు ఓ న్యాయమా? అందుకే చెప్తా ఉంది, బహుజన సమాజ్ పార్టీ అధికారంలోకి వస్తే ఈ దేశంలో సమానత్వం అవుతుంది, ఈ దేశంలో ప్రజలు సుఖశాంతితో ఉంటారని చెప్పి అందుకే ఈ యొక్క బంధును సంపూర్ణంగా పాటిస్తున్నటువంటి ఈ తెలంగాణ ప్రజలకు పేరు పేరున మీకు వందన తెలియజేస్తూ ముగిస్తా ఉంటా.